లేట్ అవుతుంది.
అదే అండి, బాగానే జరుగుతుంది సార్, లేట్ ఏం లేదు కదా.
సయ్యద్ అబ్బాస్ ఏడు వందల ఇరవై ఏడు.
లడ్డు మన madam laddu madam మరి
Madam madam మేడం ఓటింగ్ సర్లే నీట్గా జరుగుతుంది కదా, మిషన్లో ఏం ప్రాబ్లం అనేటువంటివి మొరాయించడం అటువంటివి ఏం లేదు కూడా మేడం. ఈసారి ఏమైందంటే ఈ రెండు ఓట్లు కాబట్టి కొద్దిగా లేట్గానే ఓటింగ్ జరుగుతుంది అనేది.
ఉదయం కరెక్ట్ సెవెన్కే స్టార్ట్ చేసినారు.
మేడం
సో అక్కడ వేసేది లేట్ అయింది, దానివల్ల
అదే మేడం, ఆ బీప్ సౌండ్ వచ్చే వరకు కొద్దిగా లేట్ అవుతుంది అంతే తప్ప ఏం లేదు అంటున్నాను.
అది గవర్నమెంట్ పాలసీ నేను మార్చలేము.
అంతేలేదు మేడం, కరెక్ట్. అది ఇక్కడైతే ఏం ప్రా మిషన్ ప్రాబ్లం ఏం లేదు.
తొమ్మిది వందల తొంభై రెండు.
మిషన్ ప్రాబ్లం లేదు, ఎటువంటి ప్రాబ్లము లేదు.
Okay, thank you
ఇంకా సార్ కూడా కడగాల్సింది రెండు మాటలు.
సార్. ఏం చెప్పలేం ఇంకా సార్. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుందా సార్? ఏ విధంగా జనాల్లో స్పందన ఉంది ఓట్ల విషయంలో?
ఏం సార్, బాగానే జరుగుతుంది. ఏం గలాటం కూడా ఏం కాము జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి అంటే ఆరు గంటల నుంచే వచ్చి జనాభా నిలబడుతున్నారు. పోలింగ్ మాత్రం బాగా ప్రశాంతంగా జరుగుతుంది. ఎవరు
సార్ మీరేం చెప్పారు సార్? నిలబడి కిలో
త్రీ అవర్స్ అయింది.
త్రీ అవర్స్ అంటే బాగా లేట్ అవుతుంది సార్. అవునా, మూడు గంటలు అంటే ఇప్పటికే. మీరు అంతే శాంతి చెప్పాను నిలబడి
ఓ తొమ్మిదిన్నర నుంచి
తొమ్మిదిన్నర నుంచా
ఎనిమిదిన్నర నుంచి ఈడ
ఎనిమిదిన్నర.
వంద మంది ఉన్నారు, వంద మంది ఉన్నారు. ఓట్లు ఎన్ని అయినా లెక్క పెట్టుకోరి, నాలుగు వందల పైన అయిపోయింటాయి లోపల. ఏంది ఇది?
అంటే మధ్యాహ్నం ఎవరైనా వస్తున్నారా?
ఏంది బాటింగ్ చేస్తున్నారు?
లైన్ కలవదా కదా,
లైనా లైన్ నిలవనేది ఆడనే ఉంది, ఇంకా పోతానే ఉన్నారు ఇటు నుంచి లోపలికి. ఇది ఓటింగ్ సిస్టమ్ ఈడ.
ఇష్టం బాగాలేదు అయితే.
మళ్ళీ బాగా ఎండలు ఆపారు సార్, టెంట్లు కూడా వేయకుండా ఎండ.
ఎన్ని ఓట్లు పెట్టినారు ఈ బోర్డు దీనికి ఒకదానికి?
రెండు మూడు గంటలు అయిందంట వాళ్ళు నిలబడి. మీరు ఎన్ని గంటలు అయిందా నిలబడి?
పదికి వచ్చినాం మేము, పన్నెండు అవుతుంది.
ఏ సార్ పదికి వచ్చినారు. మళ్ళీ ఇక్కడ ఎండ ఒకటి వసతి లేదు.
ఉండే క్షేమాలు కూడా తీసేసినారు చూడు. ఇదేం గవర్నమెంట్ ఏమో.
అంటే ఉండేటి తీసేసినారు సార్ ఇప్పుడు.
ఉండాలి కదా, కొన్ని ఎండ పెడితే పోతారు కదా అట్లా.
ఎవరు మెయింటెనెన్స్ కూడా లేరు సార్ ఇక్కడ.
ఎవరు లేదు, మెయింటెనెన్స్ లేదు. ఏదో పొద్దున ఆర్భాటానికి ఒక పది నిమిషాలు పెట్టినారు. ఇంకా ఓ తగ్గించాలా ఇన్ని ఓట్లు పెట్టి ఈ ఒక్క వార్డుకి ఇన్ని ఓట్లు పెడితే వీళ్ళు. అవతల చూడు ఖాళీగా ఉంది అవతలది.
అవును సార్. సార్ ఈసారి ఓటింగ్కు ఉదయం ఆరు గంటల నుంచే జనాలు బారులు తీరి ఉన్నారు ప్రతి చోట అని చెప్తున్నారు సార్. ఏ విధంగా జరుగుతుంది సార్ ఈసారి? ఉత్సాహంగా జనాలు ఓట్లు వేయడానికి వస్తున్నారా అనేది?
ఖచ్చితంగా అండి. ఆరు గంటల నుండి, ఉదయం ఆరు గంటల నుండి మహిళలు పెద్ద ఎత్తున రావడం జరిగింది.
సార్
ఇప్పటికే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు దగ్గర దగ్గర జనాలు రావడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ జరిగింది. ప్రశాంతంగా ఉంది ఇంతవరకు.
ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుంది అంటారు సార్? ఇంతకుముందు కానీ లాస్ట్ ఇయర్లో జరిగిన దానికి దీనికి శాతం పెరుగుతుందా ఓటింగ్ శాతం?
లాస్ట్ ఇయర్ అయితే ఎయిటీ టూ పర్సెంట్ పెరిగిందండి. ఈసారి మేబీ కావచ్చు అండి, eighty two percent eighty five వరకు కావచ్చు.
సరే, ఎందుకంటే జనాలు కూడా ఉత్సాహంగా వస్తున్నారు కాబట్టి ఓట్లు వేయడానికి అనేది జనాలు ఎక్కువ చెప్పుకుంటున్నారు సార్. ఉదయం మామూలుగా అయితే ఆ ఏడు గంటలకు ఓటింగ్ స్టార్టింగ్ అంటే ఆరు గంటలకే వచ్చి బూతుల దగ్గర కూర్చున్నారని నేను.
అవునండి. ఎందుకంటే ఐదున్నర ఐదు ముక్కాల నుండే ఇక్కడ జనాలు రావడం జరిగింది పెద్ద ఎత్తున. దాంతోపాటు క్లైమేట్ కూడా బాగా ఎండ రా ఎండ లేకపోవడం కూడా ఓటర్లకు ఇబ్బంది కలగకుండా ఉందండి. సో ప్రశాంతంగా ఉందండి.
ఇక్కడ సార్ మీరు ఇక్కడ ఓటర్లకు మంచి వసతులన్నీ, నీళ్లు కానీ అటువంటి వసతులన్నీ ఏర్పాటు చేశారు సార్?
అన్ని అన్ని విధాలుగా వసతి ఉందండి, ఇబ్బంది ఏం లేదు.
సార్ సార్ ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది సార్? ఏమన్నా ఎటువంటి సమస్యలు కానీ?
ప్రశాంతంగా జరుగుతుందండి, ఎక్కడ ఏ ఇబ్బంది లేదు ఇక్కడైతే.
ఇప్పుడు జనాలు ఇప్పుడు వచ్చిన తర్వాత మేము రెండు గంటలు అయిందండి వచ్చి ఆగి అంటున్నారు. లోపల మనం ఆఫీసర్స్ను ఎంక్వైరీ చేస్తే మిషన్లు అనేది ఈవీఎం రన్నింగ్లోనే ఉన్నాయి, ఎక్కడ ఆగలేదు, ఎటువంటి అంతరాయం జరగలేదు అంటున్నారు సార్. అది మిషన్ ప్రాబ్లం అంటూ ఏం లేవు కదా?
మిషన్ ప్రాబ్లం ఎక్కడా లేదండి. కాకపోతే పొద్దున్నే ఎక్కువ జనాలు రావడం వల్ల ఈ కొంచెం కంట్రోల్ చేయలేక కొంచెం కొద్దిగా అంతే కొంచెం లేట్ జరిగిందండి. మొత్తం ప్రశాంతంగా అందరూ హ్యాపీగా ఓటేసి వెళ్ళిపోతున్నారు.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం?
ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా ప్రశాంతంగా ఓటర్లు ఓటు వినియోగించుకుంటున్నారు. చాలా బాగా ప్రశాంతంగా ఉందండి.
ఓకే సార్, thank మీ పేరు సార్?
జగదీశ్వర్ రెడ్డి అండి.
Thank
total seven booths అండి. ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు.
you.
ఓట్లు ఎన్ని ఉండొచ్చు సార్ మొత్తం అందాజు? అందా
ఓట్లు అందాసు అంటే
ఐదు వేలు, పదకొండు వందలు, పద్నాలుగు వందలు అట్లనే కానీ అవి తక్కువ ఉన్నాయి.
ఐదు వేల పదకొండు, ఆ, ఐదు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు.
ఐదు వేల ఓట్లు.
ఇది టౌన్లో ఇది పెద్ద బూత్ సార్, గవర్నమెంట్ స్కూల్లో అనేది
ఇదే పెద్ద బూత్.
ఆ, పెద్ద బూత్ అండి, ఖచ్చితంగా పెద్ద బూత్.
ఎక్కువ ఓటు శాతం ఇక్కడే నడుస్తుంది.
ఎన్ని
ఎయిటీ ఫైవ్ బూత్ ఎక్కువ అండి, పదహైదు వందల ఓట్లు ఉన్నాయి ఎయిటీ ఫైవ్ బూత్.
సార్ సార్
ఓటింగ్ ప్రశాంతంగా బూతులలో ఏ ఊరు బూతులు కానీ ఎవరు ఓటు వాళ్ళు వేసుకొని పోతున్నారు. బాగా ప్రశాంతంగా ఫ్రీగా జరుగుతుంది. పోయినసారి కంటే ఈసారి ప్రశాంతంగా ఉంది.
ప్రజలు ఉదయం నుంచే బార్లు తిరిగి ఉన్నారు.
భారీగా ఉన్నారు, బాగా తిన్నారు.
ఉదయం ఇది టౌన్కు పెద్ద బూత్ సార్, ఇది
పెద్ద బూతు ఒకటో వార్డే,
ఒకటో వార్డు సార్. ఇది వార్డులు ఎన్ని వస్తాయి సార్ ఇక్కడ?
ఇక్కడ వార్డులు నాలుగు వార్డులు వస్తాయి.
నాలుగు వార్డులు,
సార్ ఒకటి రెండు మూడు నాలుగా సార్.
నాలుగు
Okay sir.
ఎక్కించుకొచ్చి మళ్ళీ దింపాలంటున్నా.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ హై స్కూల్ ఇది. ఇక్కడ ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు బూతుల్లో ఇక్కడ ఓటింగ్ జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర ఏడు వేల చిల్లర దాకా ఇక్కడ ఓటింగ్ జరుగు ఉంది. ఇప్పుడు మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ సాఫీగా ఉదయం నుంచి బార్లు తిరుగుతూ జనాలు హాయిగా వాళ్ళ ఓటు వాళ్ళు వినియోగించుకుంటూ ప్రశాంతంగా వెళ్తున్నారు. ఏ విధ ఏ విధమైన ఇబ్బంది లేదు.
ఈసారి అన్ని సంవత్సరం
లాస్ట్ టైం కంటే ఈ టైము చాలా ఫ్రీగా ఉంది. ఎండ కూడా తగ్గడంతో, వాతావరణం అనుకూలించడంతో అందరూ ప్రశాంతంగా వచ్చి ఓటింగ్ను పాల్గొంటూ ఉన్నారు.
ఓటింగ్ శాతం కూడా పెరుగుతాయంటారు సార్ ఈసారి?
హండ్రెడ్ పర్సెంట్గా పెరుగుతుందని ఒక మంచి మాకు ఒక హోప్ ఉంది.
సార్
ఈ ఎండ కూడా తగ్గడం, వాతావరణం కూడా చల్లబడడం, దీనివల్ల ఓటింగ్ ఎక్కువ జరుగుతుందని మేము కొంత ఆశ.
ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది.
ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా జరుగుతుంది. అప్పటికప్పటికి చాలా ప్రశాంతంగా, లాస్ట్ ఇయర్కి, లాస్ట్ ఎలక్షన్స్కి, ఈ ఎలక్షన్స్కి చాలా ప్రశాంతంగా ఈ ఓటింగ్ జరుగుతూ ఉంది.
సార్ మీ పేరు సార్?
Narendra Kumar Reddy, Banaganapalli.
Banaganapalli. Okay, thank you
నా పేరు కేడన్ సుబ్బరాయుడు, మాలమహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
sir.
ఈరోజు బనగానపల్లె మండలంలో జరుగుతున్న ఎన్నికలు సాఫీగా చక్కగా ప్రజలు వేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న సంఘ సంఘటనలు చూస్తే మనమందరము ఒక గుర్తించి మనకు మేలు చేసిన వాళ్లకు, మనకు కష్టాలు తీర్చే వాళ్లకు వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఎప్పుడూ మాట్లాడినాను.
అందంగా.
చక్కగా జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క ఓటింగ్ ప్రతి ఒక్క వారు మనం గుర్తించి ఖచ్చితంగా ఓటు వేయాలని చెప్పి ప్రజలకు మతికి చేస్తున్నాను. ఎందుకంటే మన బాధలు మన కష్టాలు ఎప్పటికీ ఉండనే ఉంటాయి. తీర్చేవాడే నిజమైన నాయకుడు. ఆ.